ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూమి గగన్ ఆఫీస్కి వచ్చేసి తన కుర్చీలో కూర్చొని ల్యాప్టాప్ని ఎలా ఓపెన్ చేయాలో అర్థం కాక ముప్పు తిప్పలు పడుతూ ఉంటుంది. అదేంటి దీన్ని ఎలా ఓపెన్ చేసినా ఓపెన్ కావటం లేదు, ఎలా అబ్బా ఓపెన్ చేయాల్సింది అని ఆలోచించేస్తూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న ఆదిని, ఆది ఇలా రావా, కొంచెం స్క్రూ డ్రైవర్ ఉంటే తీసుకురావా అని అడగటంతో మేడం అని ఆది ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇదిగో చేద్దామన్నా ఓపెన్ కావటం లేదు, స్క్రూ డ్రైవర్ తెచ్చి ఇచ్చావు అనుకో దాన్ని ఓపెన్ చేస్తాను అని భూమి చెప్పడంతో భూమి అమాయకత్వానికి ఆది చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. అప్పుడే గగన్ ఆఫీస్కి వస్తూ ఉండటంతో అందరూ లేచి గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటారు. అప్పుడు భూమి కూడా లేచి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పడంతో గగన్ మౌనంగా భూమి గుడ్ మార్నింగ్ని విని గదిలోకి వెళ్తాడు. అయితే గగన్ చాలా సీరియస్గా భూమి వైపుకు చూస్తూ గదిలోకి వెళ్తాడు. అప్పుడే భూమి గగన్ గదిలోకి వచ్చేసి, నేను మీకోసమే దత్తత కార్యక్రమాన్ని ఆపేసి మరీ వచ్చాను, ఇప్పుడు సంతోషమేనా, మీకోసమే దత్తత కార్యక్రమం ఆపేశాను అని భూమి చెబుతుంది. దాంతో గగన్ ఒకవైపు సంతోషపడుతూ షాకింగ్గానే చూస్తూనే, నేను నీకేం చెప్పాను, నువ్వేం చేసావు, ఒక డ్రెస్ కోడ్ అంటూ డ్రెస్ వేరేది వేసుకురమ్మని చెప్పాను కదా, నువ్వు ఏ డ్రెస్తో వచ్చావు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నా దగ్గర అలాంటి డ్రెస్సులు ఏమీ లేదు, మీరు చెప్పింది నాకు గుర్తుంది, కానీ నా దగ్గర లేవు కాబట్టే నేను వేసుకురాలేదు అని భూమి చెబుతుంది. నాకు తెలుసు నీ దగ్గర అలాంటి డ్రెస్సులు ఉండవని నాకు తెలిసే నేను నీకోసం ఒక డ్రెస్ తీసుకువచ్చాను, వెళ్ళి వేసుకో అని గగన్ చెప్తూ ఉంటాడు. దాంతో భూమి చాలా చాలా సంతోషంగా, ఏంటి మీరు నా కోసం అదే పనిగా షాప్కి వెళ్ళి షాపింగ్ చేసి డ్రెస్ తీసుకువచ్చారా, నా కోసం తీసుకువచ్చారా అని భూమి చాలా చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. అవును అని గగన్ తల ఊపుతూ ఉంటాడు. మరి గగన్ ఎలాంటి డ్రెస్ తీసుకువచ్చాడన్నది నెక్స్ట్.